నమస్తే, welcome to our channel. మన ఛానల్లో ఎన్నో విషయాలు హరిగారు హరివాస్తు నుంచి మాట్లాడుతూ ఉన్నారు. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తూ ఉంది. చాలామంది ఫాలో అవుతున్నారు, చాలా చక్కటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు, తెలుసుకోవాలనుకుంటున్నారు. అందులో నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం హరిగారితో. మామూలుగా ఇల్లు కట్టేటప్పుడు దేన్ని ఫాలో అవుతున్నారు అందరూ కూడా? ఏ విషయాన్ని ఎక్కువగా ఫాలో అవుతున్నారు? అసలు వాస్తుకు అనేది ఒక సిద్ధాంతం అనేది ఉందా? ఉంటే ఎలాంటి సిద్ధాంతం ఉంది? సిద్ధాంతం అనేది ఎంతవరకు పనిచేస్తుంది? అది మన లైఫ్ స్టైల్నే మార్చేస్తుందా? ఈ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం హరిగారు.
నమస్తే.
హరిగారు, వాస్తుకు సంబంధించి నిజంగా సిద్ధాంతాలు ఉన్నాయా? మీరు ఉన్నాయనే చెప్తారు ఎలాగో. సో ఉంటే ఎలాంటి సిద్ధాంతాలు ఉన్నాయి? ఆ సిద్ధాంతాలు మన మీద, మన ఫ్యామిలీ మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి చెప్పండి.
అయితే సిద్ధాంతాల గురించి మాట్లాడాలంటే అసలు ప్రస్తుత సమాజంలో ఎలా పాటిస్తున్నారో చూద్దాం. ఇప్పుడు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఒక ఇల్లు కడుతున్నారంటే ప్లాన్ ఎవరు ఇచ్చారు? మా లోకల్లో సిద్ధాంతం ఉంటారంటే ఇచ్చారు. ద్వారం ఎక్కడ పెడుతున్నారు? ఈశాన్యం, లేదా వాయువ్యం, లేదా ఉత్తర ఈశాన్యం, లేదా ఆగ్నేయం. ఇదే మాట మీరు 10,000 మందిని అడిగినా ఈ ఒకటే మాట మాట్లాడారు. 30 సంవత్సరాల నుంచి మాత్రమే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. పూర్వం కట్టిన ఏ ఇల్లైనా మీరు చూడండి, చాలా వరకు మనకు ఆంధ్ర ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ మిగతా ఏ ప్రాంతాలకు మీరు వెళ్ళినా సెంటర్ డోర్స్ ఉండి ఒక ప్రాపర్ అలైన్మెంట్ మీకు కనిపించాయా? ఏదన్నా రాజమహల్ లాంటిది చూస్తే ప్రాపర్ ఇండ్లే, అదే చెప్తున్నాను, ప్రాపర్ అలైన్మెంట్ కనిపించాయా మీకు?
ఇల్లులు కూడా ఉంటాయండి, పాత ఇల్లులు. అవును.
ఉంటాయా లేదా?
ఉంటాయి.
అయితే అలాంటి ప్రాపర్ అలైన్మెంట్ కట్టే వ్యక్తులు, కట్టించే వ్యక్తులు, ప్లాన్ ఇచ్చే వ్యక్తులు పోయారు, కనుమరుగైపోయారు.
ఓకే.
ఇప్పుడు ఎవరు లేరు. ఎవరైతే పక్కింటి ఆయనకు ఒక ప్లాన్ ఇచ్చిండో ఆయన్నే పిలిపించడం, ఓ 1000 రూపాయలు ఇవ్వడం, ప్లాన్ తీసేసుకోవడం. ప్లాన్లో ఏమీ ఉండదండి, చాలా సింపుల్గా ఈశాన్యంలో డోర్, దాని ఆపోజిట్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్, దాని ఆపోజిట్లో మళ్ళీ ఒక విండో, వెనకాల పడమరలో నా వాయువ్యంలో ఒక బెడ్రూమ్, నైరుతిలో ఒక బెడ్రూమ్, దక్షిణంలో డైనింగు, కిచెన్ వచ్చేసి ఆగ్నేయంలో, పూజ గది తూర్పు సెంటర్లో కానీ లేదంటే కిచెన్ లోపల ఈశాన్యంలో కానీ పెట్టేసేసి హాల్ ఇచ్చేస్తారు.
రైట్.
అయిపోయింది ప్లాన్, అంతే. మీరు ఏ ఫేసింగ్ అయినా కానీ ఇది ఒకటే ప్లాన్, ఎనీ ఫేసింగ్ సంబంధం లేదు, ఇంతే ప్లాన్.
ఓకే.
ఇదే ప్లాన్ తీసుకొని మొత్తం ఏపీ తెలంగాణ మొత్తం ఫాలో.
ఓకే.
మరి సిద్ధాంతపరంగా ఇది కరెక్టా? 100%.
ఒక ఇంటి యొక్క మధ్య సూత్రాలు అని మాట్లాడతాం. ఒక ఇల్లు ఇట్లా తీసుకుంటే correct center of the house 4 centers open ఉండాలి. మరి అది ఉందా లేదా అంటే ఏ ఇంటికి కూడా ఉండాలి.
ఓకే.
మధ్య ద్వారాలు వదిలేసేయండి, మధ్య ద్వారం లేదు. అట్లీస్ట్ 4th place అది కూడా లేదు. అట్లీస్ట్ 3rd place అది కూడా లేదు. ఈశాన్యం పూర్తి మూలకు డోర్ పెట్టడము, దాని ఆపోజిట్ ఎండ్ వరకు క్లియర్ చేసేసాడు, అయిపోయింది.
ఓకే.
ఇంకా కొంతమంది అయితే సార్ మాకు మెయిన్ డోర్ ముందు చిల్డ్రన్స్ బెడ్రూమ్ మంచం కనిపిస్తుంది, మాకు అక్కడ డోర్ వద్దు, మేము సైడ్ నుంచి పెట్టుకుంటాం. ఆ center of the main entrance దానిని బ్రహ్మసూత్ర అంటారు, యోని సూత్ర అంటారు.
ఎస్.
సో మొట్టమొదటి ప్రవేశం ఇంటి లోపలికి ఎక్కడి నుంచి అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అది ఉందా అక్కడ బ్లాక్ చేసేసారు.
ఓకే.
మరి సిద్ధాంత ప్రకారం పాటించాలంటే ఎన్నో నియమాలు ఉంటాయి. బేసిక్గా కొన్ని చెప్తాను.
చెప్పండి.
ఒక ఇంటికి ఖచ్చితంగా బ్రహ్మసూత్రం, సోమసూత్రం పాటించాలి. మెయిన్ డోర్ నుంచి ఎండ్ వరకు క్లియర్ ఓపెనింగ్ ఉండాలి.
ఓకే.
తూర్పు మధ్యస్థానంలో, ఉత్తర మధ్యస్థానంలో, దక్షిణ మధ్యస్థానంలో, నెక్స్ట్ పడమర మధ్యస్థానంలో ఖచ్చితంగా ఒక్కొక్క విండో అయినా ఉండాలి.
ఓకే.
దానితో పాటుగా ఈ సెంటర్ ఆఫ్ the house దగ్గర నిలబడి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు నాలుగు వైపులా చూస్తే క్లియర్ ఓపెనింగ్ ఉండాలి.
ఓకే.
ఇవి మీకు ఏ ఇంటి లోపల కూడా కనబడవు. మరి కేవలం ఇవి పెడితే vastu వచ్చేసిందా? అది కూడా రాంగే.
ఓకే.
ఇవి ఒక స్టెప్. మెయిన్ డోర్ దగ్గర నిలబడితే ఎండ్ వరకు క్లియర్ ఉండడం, ఇది రెండో స్టెప్.
ఓకే.
ఇప్పుడు మూడో స్టెప్కి వెళ్తే ఒక ఇంటి నిర్మాణానికి సంబంధించిన స్థలం ఏదైతే ఎన్నుకుంటామో ఆ స్థలంలో 9 భాగాలు డివైడ్ చేసి చుట్టూ అన్ని వైపులా ఒక్కొక్క భాగం వదిలేసేయాలి.
రైట్.
సెప్టిక్ ట్యాంక్స్ కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ ఇంటి యొక్క స్థలం బయట ఉండాలి,
ఓకే.
కాంపౌండ్ లోపల కాదు, యాక్చువల్ బయట ఉండాలి.
బయట ఉండాలి. అవును, ఇది ఒక వీడియో ఆల్రెడీ మనం చేసాం కూడా, ఎలా ఉండాలి, ఎందుకు ఉండాలి అనేది.
ఇప్పుడు అది కష్టం. ఎస్. అయితే ఇప్పుడు కాలం ఏమైపోయిందంటే సెప్టిక్ ట్యాంకు బయట పెట్టడం లేదు, టాయిలెట్స్ బయటికి రావు.
రైట్.
అట్లీస్ట్ కాంపౌండ్లోకి వస్తాయా? పల్లెటూర్లలో గమనిస్తే కాంపౌండ్లోకి వస్తున్నాయి. సిటీ లైఫ్ అయితే ఇంటి లోపల కామన్ టాయిలెట్కి వస్తాయి. ఇంకా మనం చెప్పాలంటే బెడ్రూమ్లోకి వచ్చేస్తాయి. అటాచ్డ్ టాయిలెట్స్ ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది విధానం నడుస్తుంది.
ఓకే.
ఇంకా డెప్త్కి వెళ్తే గనక ఒక ఇంటి నిర్మాణానికి సంబంధించి అసలు ఇంటి కొలత ఎంత తీసుకోవాలి, ఖచ్చితమైన నియమం ఏంటి అంటే ఇంటి లోపల ఎవరెవరు నివసిస్తారు, ఓ 10 మంది, 5 మంది, నలుగురు, ఇద్దరు.
ఓకే.
ఆ ఇద్దరి యొక్క నక్షత్రాలు తీసుకొని వాళ్లకు మ్యాచ్ అయ్యే ఫ్రీక్వెన్సీ యొక్క నక్షత్రం తీసుకొని ఆ నక్షత్రం కొలత కట్టి ఆ కొలత లోపల సెట్ చేసి ఆ నిర్మాణం చేసిన తర్వాత ఆ ఇంటి లోపల ఫ్యామిలీ వాళ్ళు ఉంటే వాళ్లకు మ్యాచింగ్ ఎప్పుడైతే అవుతుందో వాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఫీల్ అవుతారు.
ఓకే.
ఒక అబ్బాయికి సరైన జోడి అమ్మాయి దొరికినప్పుడు ఏమవుతుంది? వాళ్ళు హ్యాపీ హ్యాపీ లైఫ్ ఉంటుంది.
100% సెట్ అవుతారు వాళ్ళు.
ఎస్. అట్లానే ఒక ఫ్యామిలీకి వాళ్ళ నక్షత్రాస్కి మ్యాచ్ అయ్యే ఫ్రీక్వెన్సీతో ఒక ఇంటి నిర్మాణం చేసినప్పుడు 100% నంబర్ 1.
ఓకే. రైట్.
ఇది ఒకటోది. రెండో పాయింట్ తీసుకుంటే అందులోపల అసలు పిల్లర్స్ ఎక్కడ రావాలి, గోడలు ఎక్కడ రావాలి, ఏ రూమ్ ఎంతెంత తీసుకోవాలి, ఇవన్నీ ఇన్డెప్త్కి వెళ్తే వాస్తు పురుష మండలి రూల్స్ అంటాం. మర్మాలు, మహామర్మాలు, షణ్మర్మాలు, ఉపమర్మాలు ఇవన్నీ అలైన్మెంట్ చేసుకుంటూ మనం ప్రాపర్ వేలోకి వెళ్ళాలి. ఇది ఇంకా డెప్త్ సబ్జెక్ట్.
ఓకే.
సో బేసిక్ అయితే ఇప్పుడు నేను చెప్పిన కొన్ని సిస్టమ్స్ అయితే పాటిస్తే సూపర్, 100% ఇది.
పాటిస్తే సరిపోతుంది. ఓకే.
సో ఈ నియమాలు, ఈ సిద్ధాంతాలు ఎవ్వరూ కూడా ప్రస్తుత కాలంలో పాటించరు.
ఓకే.
ఇవి పాటించినా మంచి రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది.
రైట్. చాలా చాలా చక్కగా చెప్పారు. ఏవి పాటించాలి, ఎందుకు పాటించాలి అనే విషయం. అదండి, ఇంటికి సంబంధించి సిద్ధాంతాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. కాకపోతే ఎలా ఉండాలి, ఏ ఏ స్థానంలో ఏవి ఉంటే మంచిది, విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డైరెక్ట్గా కాల్ చేసి కూడా అడగచ్చు. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.